నిజం నాలుగు అడుగులేసేలోపు అబద్ధం ఆరూళ్ళు చుట్టొస్తుందంటారు. ప్రస్తుతం మన నీచ జర్నలిజానికి అలవాటు పడ్డటువంటి పత్రికలు రాసేటటువంటి వార్తలు చూస్తుంటే అదే పరాకాష్ఠకు చేరుతుంది. నిన్నటి ఈనాడు హౌసింగ్ కుంభకోణం అంటూ రాసుకొచ్చింది. అందులో జగనన్న కాలనీల్లో వైకాపా జలగలు అంటూ రాసుకొచ్చింది. ఇందులో ఏంటంటే గత ప్రభుత్వంలో పేదల నిధుల నిర్మాణ నిధులు దోపిడీ, రాక్రీట్కి 80 కోట్లు దారాదత్తం, ఆ కంపెనీ వైకాపా నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువుది, నెల్లూరులో మరో 100 కోట్ల కుంభకోణం, విజిలెన్స్ విచారణలో బట్టబయలు అంటూ. ఇందులో పనికి మాలినటువంటి జర్నలిజానికి లేదా నీచ జర్నలిజానికి సాక్ష్యం ఏంటంటే వీళ్ళే ఇంతకు ముందు రాసింది ఏంటి, ఇల్లు కట్టడానికి ఎవడో ముందుకు రావట్లేదు అని చెప్పేసి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది 1,80,000 రూపాయలు. 1,80,000కి ఏ తెలుగుదేశం నాయకుడైనా లేకపోతే ఈనాడు కిరణ్ గారైనా కట్టిచ్చిస్తారేమో ఇల్లు కట్టించేమని చెప్పండి. కట్టించివ్వడానికి రాకపోతే బలవంతంగా ఆ సంస్థలకి అప్పచెప్పారు. వైసీపీ నేతలకు బలవంతంగా అంటగట్టారు, మీరు కట్టించి తీరాల్సిందే అని చెప్పేసి. వాళ్ళు ఆ టెక్నాలజీ ఈ టెక్నాలజీ అని చెప్పేసేసి ఏదో.